ఈరోజు కమ్మని పునుగులు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపించబోతా ఉన్నాను. ఒక బౌల్లో 1 ఫుల్ గ్లాసు చిక్కటి మజ్జిగ తీసుకొని, మీ దగ్గర పలుచగా ఉన్నా పర్లేదండి మజ్జిగ, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, దాంట్లోనే జీలకర్ర, దీన్నే క్యూమిన్ సీడ్స్ అని అంటారు. ఈ మజ్జిగని బటర్ మిల్క్ అని అంటారు ఇంగ్లీష్లో. సో దీంట్లో ఒక 2 చిటికెళ్ళు వంట సోడా అన్నమాట. ఇవన్నీ మజ్జిగలో వేసుకొని ఈ మనం వేసిన సాల్టు, ఈ సోడా మజ్జిగలో చక్కగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది కొంచెం బాగా విస్క్ చేస్తే అవన్నీ కరిగిపోతాయి కదా. సో ఇప్పుడు 1 ఫుల్ గ్లాసు మజ్జిగకి 1.5 గ్లాసు మైదా పిండి ఈ మజ్జిగలో వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఈ మజ్జిగలో ఈ మైదా పిండిని అంతా కలిపిన తర్వాత మైదా పిండి లూజుగా ఉంది అనుకుంటే మీరు ఇంకొక 2 పిరికెళ్ళు మైదా పిండి దీంట్లో వేసేయచ్చు. దీంట్లో ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం పునుగులు చేసేటప్పుడు ఈ మజ్జిగలో మైదా పిండి వేస్తాం కదా, ఈ మైదా పిండిని కాస్త గట్టిగానే మనము కలిపేసి పెట్టుకోవాలి రాత్రిపూట. ప్రొద్దుటీలా ఇదంతా కూడా కాస్త జారుగా అవుతుందన్నమాట. సో నేనేం చేస్తున్నానంటే రేపు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాను. సో దానికోసం అనేసి సాయంత్రం పూటనే మజ్జిగలో ఈ మైదా పిండిని కలిపేసి పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అమెరికాలో వాతావరణం కొన్నిసార్లు చల్లగా ఉండడం వల్ల ఈ మైదా పిండి ఫర్మెంట్ అవ్వదన్నమాట. సో అందుకని తప్పకుండా ఇది 10 నుంచి 12 గంటలు నానబెట్టాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే బాగానే వేడిగా హ్యూమిడ్ వెదర్ ఉంటుంది కాబట్టి ఒక 3 నుంచి 6 గంటలు నానబెట్టినా సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇంత గట్టిగా కలిపేసేసి నేను రాత్రి అంతా, అంటే రాత్రిపూట కలిపేసి పక్కన పెట్టేస్తాను. ప్రొద్దున వరకు ఇది చక్కగా ఫర్మెంట్ అవుతుంది ఈ మైదా పిండి కూడా. సో మీరేంటంటే మైదా పిండిని మరీ లూజ్గా కలుపుకున్నారనుకోండి రాత్రిపూట, ప్రొద్దున అయ్యేసరికి ఇది ఫర్మెంట్ అయ్యి మరీ లూజుగా అయిపోయి నూనెలో వేసినప్పుడు నూనె బాగా పీల్చేసుకుంటుందన్నమాట. సో మీరు పునుగులు వేసినప్పుడు పునుగులంతా నూనె నూనెగా ఉంటుంది. అందుకని మీరు రాత్రి కలుపుకునేటప్పుడు దీన్ని కాస్త గట్టిగా కలిపేసుకుంటే ప్రొద్దుటీలా ఇదంతా కూడా జారుగా తయారైపోతుంది. ఇది ముఖ్యంగా అమెరికాలో ఉన్న వాళ్ళకి ఈ టిప్పు హెల్ప్ అవుతుందండి. రేపు పునుగులు చేయాలి అంటే ముందు రోజు రాత్రినే కలిపేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, సో మార్నింగ్ చక్కగా ఇది ఫర్మెంట్ అయిపోయింది. దీనికి కొంచెం గాలినిచ్చేద్దాము. ఇలా దీన్ని బాగా మీరు కొట్టడం వల్ల 1 నుంచి 2 నిమిషాలు ఇది చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా పునుగులు ఉబ్బుతున్నాయో. దీన్ని ఒక చట్నీలో కానీ, పొడిలో కానీ, లేకపోతే ఎలాంటి కారంలో అయినా అంచుకొని తింటే పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఇది పెద్ద బ్రహ్మ విద్యనే కాదు. ఒకవేళ మీకు మైదా పిండి మరీ గట్టిగా అయితే మాత్రం జాగ్రత్త, నూనెలో వేసినప్పుడు పేలుతూ ఉంటాయన్నమాట. అందుకే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది పునుగులకి చాలా అవసరం.
హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ నేను street style egg fried rice చేసి చూపించబోతున్నాను. సో అది ఎలాగా, ఏంటి, దాంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ చూసేద్దాము ఒకసారి.
ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. దీంట్లో ఆయిల్ కాస్త బాగానే పడుతుంది. సో కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో 6 ఎగ్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఎగ్ని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనిస్తే ఇలా చూర చూర అవుతుంది. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. సో సేమ్ ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ ఆప్షన్ అండి, స్కిప్ చేయొచ్చు. చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. చిల్లీస్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో బీన్స్ కూడా యాడ్ చేయాలి. హై ఫ్లేమ్ పైన బీన్స్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే చక్కగా ఉడికిపోతాయి.
బీన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో క్యాబేజ్, క్యారెట్ వేసుకొని హై ఫ్లేమ్ పైన ఒక 2 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్ పైన మీరు ఫ్రై చేశారంటే ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్ పైన కరెక్ట్గా 2 మినిట్స్ కనుక మీరు ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉంటాయి ఇవి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా ఇలా పొడి పొడిగా ఉండాలి. దీంట్లోనే ఎగ్ కూడా యాడ్ చేయాలి. సో కింద మాడకుండా ముందుగా కలిపేసుకోవాలి చక్కగా. సో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత కారం, మీ దగ్గర ఏ బ్రాండ్ గరం మసాలా ఉంటే అది వాడుకోవచ్చు. కొత్తిమీర, ఇది వచ్చేసి లీక్ అన్నమాట. సో ఇప్పుడు హై ఫ్లేమ్ పైన ఇది అన్నం మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. దీంట్లోనే కాస్త సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ర్యాండమ్గా వేసేసాను. సో ఇంతేనండి, గుమగుమలాడే ఫ్రైడ్ రైస్ మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మీరు కావాలి అంటే వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ అయిపోయింది. సో వెనిగర్కి బదులు నేను లెమన్ పైన యాడ్ చేసుకుంటాను. సో ఇంతేనండి, ఇంట్లోనే ఫ్రెష్గా egg fried rice అయితే మనం తయారు చేసుకోవచ్చు.
What is this?
Taste మాత్రం.
You left? There's nothing here.
Let me help you.
And
I've literally done
2, 5, 7,
You see?